కీళ్ళ వ్యవస్థ ఉన్నది, నాడీ వ్యవస్థ ఉన్నది, శ్వాస సంబంధమైన వ్యవస్థ ఉన్నది, విసర్జనకు సంబంధించినటువంటి వ్యవస్థ ఉన్నది. ఈ వ్యవస్థలన్నీ కూడా ఆత్మ సంబంధంగా పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులు, బోధకులు, శ్రేష్టమైనటువంటి అపోస్తలులు యేసు ప్రభుల వారే వాటిని ఉపయోగించుకుని దైవ సంబంధమైన విషయాలు అర్థమయ్యే విధంగా బోధించాడు. విసర్జన వ్యవస్థ గురించి యేసయ్య చెప్తాడు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనాన్ని మీరు చదవండి. అలాగే నర్వస్ సిస్టమ్, ఆత్మ సంబంధమైన నాడీ వ్యవస్థ ఏ రీతిగా పనిచేస్తుందో తెలుసుకోవడానికి భౌతిక సంబంధమైన నాడీ వ్యవస్థని ఆధారం చేసుకుంటూ వివరించడం జరిగింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు మనం చూసినట్లయితే, అలాగే కీళ్ళ వ్యవస్థను గురించి చక్కగా ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు మాట్లాడినట్టుగా చూస్తున్నాం. భౌతిక సంబంధమైనటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవటం ద్వారా ఆత్మ సంబంధమైన విషయాలు మనకు అర్థమవుతున్నాయి. ఎందుకంటే అవి ఆత్మ సంబంధమైన సంగతులకు ప్రతిబింబాలు.